హాయ్ హలో, ఎలా ఉన్నారు మా అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏందబ్బా ఈరోజు కిచెన్లో నిలబడుకొని ఏదో వీడియో చేస్తున్నానని చూస్తున్నారా? నిజమేనండి, కిచెన్లో నిలబడుకొని వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ మీరు తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది వీడియో దేని గురించి అనేసి, మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, నా ఛానల్ అయితే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఈరోజు వీడియో ఏంటంటే నేను చూపిస్తానండి మీకు, అది కూడా మీకు దాని గురించి. ఇదైతే నిజంగా అండి ప్రోడక్ట్ నేను ఫస్ట్లో కొన్నప్పుడు అయితే మాత్రం నిజంగా ఏంది వర్కౌట్ అవుతుందా కాదా అని నేనైతే అనుకున్నాను. నిజంగా చాలా వరకు యాప్స్లో చూసాను నేను, ఇన్స్టా యాప్లో, యాక్చువల్గా ఫేస్బుక్లో, యూట్యూబ్లో కూడా నేను చాలా వరకు చూశాను. నేను సెర్చ్ చేశాను, రేటింగ్ బాగానే ఇచ్చారు. కానీ అందరు చెప్తుంటారు కదా, ఊరికి ఏమన్నా మన వేలికి ఫింగర్స్కి ఏమన్నా అవుతుందేమో, అలా బ్రాస్కి అన్నిటికీ ప్రతి ఒక్కటికి యూజ్ఫుల్ అండి. నేనైతే యూజ్ చేసే మీకు ఈ రివ్యూ ఇస్తున్నాను, మీకు ఈ వీడియో కూడా చూస్తున్నాను, మీకు చెప్తున్నాను, చూపిస్తాను. ఇదేంటంటే అసలు ఆడవాళ్ళు చాలా ఈజీగా తొందరగా పని అయిపోయేదండి. దేవుడి సామాన్లు కానీ రాగి సామాన్లు ఉంటాయి కదా, కాపర్, అవి చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. నిజంగా చాలా వరకు అయితే ఏంటో నేను చూపిస్తాను చూడండి. ఇదేనండి హ్యాపీస్ట్ క్లీనర్. అసలు నిజంగా ఎంత వర్క్ అవుతుందంటే అంత వర్క్ అవుతుంది. నిజంగా దీని గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. నేనైతే యాక్చువల్గా సబీనా యూజ్ చేసేదాన్ని ప్రతి దానికి. అంటే ఏదైనా కాపర్ కానీ కంచు ఉంటాయి కదా దీపాలు, అంటే ఈ టైప్ ఆఫ్ ఇవి ఈ కాపరు ఇవన్నీ చూడండి, ఇవి ఎంత కలర్ చేంజ్ అయిపోయాయి చూడండి ఒకసారి. నేను యూజ్ చేసి మీకు చూపిస్తాను. చాలా అసలు ఇది చూడండి ఎలా ఉందో, ఇది చూడండి ఈ కలర్ చేంజ్ చూడండి ఎలా పోయిందో. నేను మీకు చూపించే మీకు చెప్తాను. చాలా వరకు అయితే నాకైతే కనుక డైలీ నేను వీక్లీ వన్సే నేను కడుగుతాను మొత్తం దేవుడి సామాన్లు. ఏందబ్బా అసలు వేళ్ళు అయితే కనుక బ్లాకిష్ అయిపోయేవి, అసలు ఎలా అంటే కనుక మంటలు పుట్టిపోయేవి. కానీ నాకు ఇది యూజ్ చేశాక నాకైతే మంచి బెనిఫిట్సే కనపడ్డాయి. నేనైతే ఇప్పుడు ఫస్ట్ ట్రయల్ అయితే చేస్తాను. ఫస్ట్ అయితే కనుక దీని మీద ఇదిగోండి ఒక 3 డ్రాప్స్ వేసాను నేను. మీ ముందే రిజల్ట్ నేను మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారా? ఇదిగోండి ఇటు పక్కకి దీనికి ఎంత డిఫరెన్స్ వచ్చింది చూసారా? చాలా అసలు అయితే నాకైతే కనుక రెగ్యులర్గా అసలు ఎంత బాధపడే వాళ్ళం నేను అసలు చేయాలంటే. అసలు నేనైతే ఇదిగోండి సబీనా కూడా నేను చూడండి, సబీనా కూడా యూజ్ చేసేదాన్ని. ఈ సబీనా యూజ్ చేయడం వల్ల ఏంటంటే చాలా అసలు ఘోరంగా ఉండేది నాకైతే కనుక. ఈ సబీనా ఏంటంటే వేలు అయితే బ్లాక్నెస్ అయిపోయేది, అందుకోసమని సగం నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. చూస్తున్నా చాలా రోజుల నుంచి ఇదైతే ట్రై చేద్దామా అని చూస్తున్నాను, కానీ అవసరమా, మళ్ళీ ఏమన్నా మనకి ఏదన్నా ప్రాబ్లం కాకుండా మనం చూసుకోవాలి కదా. కొంతమందికి స్మెల్ పడడం, నాకు యాక్చువల్గా ఈ స్మెల్ పడటం లేదు. ఈ స్మెల్ ఏదో డిఫరెంట్గా ఉంది.
వాష్ చేయాలి మళ్ళీ.
ఇది ఏదో ఒక లెమన్ లాగా కూడా లేదండి, ఏదో సంథింగ్ ఒకలాగా లిక్విడ్ ఏదో ఒక డిఫరెంట్ స్మెల్ వస్తుంది.
అంటే
అందుకోసమని చూడండి ఎంత కలర్ చూడండి ఎంత చేంజెస్ అయిపోయాయో. ఇదిగోండి చూడండి, మొత్తం అసలు నేను వేసుకోండి 3 డ్రాప్సే. మళ్ళీ ఈ 3 డ్రాప్స్ ఈ మొత్తం దీనికి అంతటికి. ఇది యాక్చువల్గా నేను బయట పెట్టుకుంటాను. ప్రతిరోజు నేను వాటర్ పోసి అయితే బయట పెట్టుకుంటాను. చాలా ఇది ఇంకొకటి ఏంటంటే ఇది ఒక పరిహారంగా కూడా యూజ్ చేయండి. చాలా వరకు నేను ఎలాగో ఇది చెప్తున్నాను కాబట్టి, చేస్తున్నాను కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను. ఏంటంటే ఇందులో ప్రతి ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ ఇందులో రోజా పువ్వులు కొంచెం సుగంధ ద్రవ్యాలు వేసి పెట్టుకుంటే కనుక చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మాత్రం పక్కా చెప్పగలను నేను. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, నెగిటివిటీ ఉన్నా అని మన దగ్గర కానీ ఇంట్లో కానీ పాజిటివిటీ అనేది వచ్చేస్తుంది.
గడప దగ్గర పెట్టుకోవాలి.
చూడండి అస్సలు ఎంత బాగా నాకైతే కనుక వర్క్ అనేది
నేను కూడా మొన్న క్లీన్ చేశాను, నేను నమ్మలేదు ఫస్ట్ అయితే. క్లీన్ చేశాక నమ్మా ఇలా ఉంటుందని.
ఎలా అనిపించింది. వావ్ వావ్ అన్నావు కదా, it's a wow wow. యాక్చువల్గా మా బుడ్డి దానికి ఇప్పుడు ఈరోజు డ్యాన్స్ క్లాస్లో జాయిన్ అవుతుంది. వర్క్ ఉంది కానీ ఉండవే క్లాసికల్ డ్యాన్స్కి, కానీ కాస్త షూట్ ఉంది, కొంచెం షూట్ చేసి వెళ్ళంటే ఆగింది.
క్లాసికల్ డ్యాన్స్.
లేకపోతే అస్సలు వామ్మో ఇది ఆగదు, ఇది ఆగే టైపేనా.
డ్యాన్స్ నా ఫేవరెట్.
చూడండి లోపల చూడండి ఎంత అదొక డిఫరెంట్ కలర్ ఉంది కదా,
దాంట్లో కూడా వెళ్ళిపోతుంది. మినిమం కొంచెం అలా అలా ఉంటుంది అనుకోండి, కానీ పోతుంది.
మొత్తం క్లీన్గా అసలు ఎంత ఇప్పుడు బ్రాస్ అనేది లోపల బయట ఎలా ఉందో అదే రిజల్ట్ ఇక్కడ కూడా వస్తుంది, చూపిస్తాను. చూడండి ఈ లోపల ఉన్న రెడ్డిష్ అంతా చూడండి, ఇక్కడ చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు కడిగి మీకు చూపిస్తాను వెంటనే.
లోపలంతా బ్లాక్ కలర్లో ఉంటుంది.
లోపలంతా ఉండు అలా దగ్గరికి చూసారా, చూసారా మీరే చూడండి.
ఓన్లీ 3 డ్రాప్స్కే ఇలా వెళ్ళిపోయింది.
చూడండి నేను లోపల వరకే ఇంకొక డ్రాప్ ఎక్స్ట్రా నేను యూజ్ చేశాను తప్ప ఇంకొంచెం ఉంది. ఇది కూడా ఏంటంటే ఇది మనకి లోపల కాబట్టి ఆల్మోస్ట్ నేను ఎక్కువ రఫ్ చేయట్లేదు.
చూపిస్తాను. ఇది కూడా
ఇది కూడా గ్లాస్ మెటీరియల్.
గ్లాస్ అండి, నిజంగా ఒరిజినల్ గ్లాస్ అది.
చాలా భయం అవుతుంది ఊరికే అలా పట్టుకోవాలంటేనే. ఇది వాష్ చేయకపోతే అలానే స్మెల్ వచ్చి
చూసారా, షైనీ షైనీగా ఉంది చూడండి. షైనీ ఎంత ఎంత వాటర్ ఇట్లా వాటర్ పడిపోగానే ఇలా జారిపోతున్నాయి చూడండి. ఇప్పుడు క్లాత్ తుడిచి చూపిస్తాను మీకు.
జారిపోతుంది వాటర్ కూడా.
చూడండి, మీరైతే కనుక ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటేనే మీకు తెలుస్తుంది. ఎందుకు ఇది మనం అలాగే వదిలేసామనుకో డాట్స్ డాట్స్ అట్లా పడుతుంది. మనకు మంచి కాటన్ క్లాత్ తీసుకొనేసి ఇది చూడండి ఎంత నీట్గా ఉంటుందో. దానికి ఇది క్లీన్ చేస్తుంటే అది ఈ స్మెల్ అనేది తెలియలేదు, దానికి గ్యాస్ స్మెల్ అనేది తెలియలేదు. ఏం చేద్దాం చూడండి, నీకు నిగాలాడుతుంది.
సేమ్ గ్యాస్ స్మెల్ లాగా వస్తుంది.
నిజంగా ఎంత ఈజీ అండి, 5 minutesలో అయిపోద్ది మన వర్క్ మాత్రం. లేడీస్ మాత్రం చాలా హ్యాపీగా. ఇదేమంటే వాటర్ తగలకుండా పక్కన పెట్టేసుకోండి, లేకపోతే మనకు మామూలు తెలుసు కదా కాపర్ అనేది.
మళ్ళీ నార్మల్గానే అయిపోతుంది, వైట్ బ్లాక్గా.
చూడండి, ఇప్పుడు నెక్స్ట్ ఇదే తీసుకుంటాను చూడండి,
ప్లేట్ అంటే లింగం పెడతాం దాని మీద, శివలింగము.
ప్లేట్. చూడండి, ఇట్లా ఇట్లా రుద్దుతుంటేనే వెళ్ళిపోతుంది చూడండి. ఇదిగోండి, దగ్గరికి రామా, దగ్గరికి చూపించు. చూడండి, అలా రుద్దుతుంటేనే వెళ్ళిపోతుంది చూడండి. ఒక మీరు యాసిడ్ లాగా
ఒక 1 డ్రాప్ అయితే ఈ ప్లేట్కి అయితే 1 డ్రాప్ అయితే సరిపోతుంది, అంత అవసరం లేదు.
ఏం పెద్ద ఎక్కువ పడదండి డ్రాప్స్ మినిమం మనకి.
ఇది చిన్న ప్లేటే కాబట్టి
ఇది ఈ బాటిల్ అయితే మనకు మినిమం 3 months వస్తుందని నేనైతే అనుకుంటున్నాను.
3 months ఏం రాదు, ఒక 2 months వస్తుంది.
ఈజీగా అయితే వస్తుంది 3 months అయితే. నేనైతే
అంటే మనం కొంచెం కొంచెం వాడితే 3 months వస్తుంది, కొంచెం ఎక్కువ వాడితే 2 months వస్తుంది.
చూడండి, ఈ సైడ్స్ అయితే కనుక యాక్చువల్గా నేను ఎంత సబీనా వేసినా కానీ పోయేది కాదు. ఇది చూడండి, ఇలా ఇలా అంటుంటే వెళ్ళిపోతుంది. చూసారా ఎంత క్లీన్ అండ్ గ్రీన్గా అయిపోయిందో. అసలు మీరు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తామా? మనం కూడా, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా. ఏంటంటే ఇది యాసిడ్ టైప్ ఉంటుందేమో, వేలు మండుతాయేమో. చాలా వరకు ఏమన్నారంటే కొంతమంది, కొన్ని నేను చాలా వరకు యూజ్ చేశాను, నాకు వేలు మండాయి అది ఇది అని చాలా అయితే చెప్పారు. నేను తీసుకునేటప్పుడు కూడా నేను సజెషన్ తీసుకున్నాను, కానీ అన్నీ ట్రాషే అండి. కానీ మంచి ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే మన దగ్గరికి వచ్చేసింది. లేట్ అయితే మీరు మాత్రం చేయకండి. చాలా వరకు ఇప్పుడు ఇవి అసలు దొరకట్లేదు నాకు. ఆల్మోస్ట్ 3 left 2 left అని చూపించారు, కానీ అమెజాన్లో నాకైతే ఒకటి దొరికిందండి. చూడండి, మొత్తం క్లీన్ చేస్తుంటే ఎక్కువ రబ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, అయిపోయి అంత మన చేతుల్లోనే. ఎంత ఈజీగా చూడండి,
ఇక్కడ అంతా బ్లాక్ ఉండేది, ఇప్పుడు చాలా వైట్ అయిపోయింది.
ఎంత నీట్ అయిపోయింది చూడండి.
చూడండి, వావ్, తల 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 మెరిసిపోతుంది చూడండి.
కానీ స్మెల్ మాత్రం అంతా డిఫరెంట్గా, అంటే రుద్దుతుంటే డిఫరెంట్గా వస్తుంది.
డిఫరెంట్గా ఉంది కొంచెం స్మెల్ అయితే అందరికీ పడదు ఇది. డిఫరెంట్గా స్మెల్ అయితే నిజంగా నాకైతే కడుపులో తిప్పుతుంది, కానీ ఈ స్మెల్ విషయంగా అయితే నేను చెప్పగలుగుతానండి. నాకైతే అదొక రకంగా పిండేస్తుంది కడుపులో. అందరికీ పడాలని ఏం లేదు, పడుతుందని ఏం లేదు,
కొంతమంది నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు.
నచ్చదు. ఇదైతే ఎన్ని రోజుల నుంచి ఈ బ్లాక్నెస్ పోలే, ఈ బ్లాక్నెస్ పోలేదని రుద్ది రుద్ది
సబీనాతో రుద్దా కూడా బ్లాక్నెస్ అయితే అస్సలు పోలేదు. దీంతో అయితే చాలా బాగా పోయింది.
ఈజీగా 2 సెకండ్స్ 1 సెకండ్లోనే మనకి క్లీన్ అయిపోయింది. ఇది చూడండి, అంతవరకు ఇది చూడండి ఒకసారి. ప్రతి ఒక్కదానికైతే 1 డ్రాప్ అయినా మినిమం పడుతుందండి. చూడండి
2 డ్రాప్స్ మినిమం.
ఎంత అదొక డిఫరెంట్గా ఉండింది కదా. ఇదిగోండి, మీకు ఆల్రెడీ ఒకటి చూస్తూనే మీకు తెలిసిపోయి ఉంటుంది ఈ ప్రోడక్ట్ ఏంటనేది.
మీకు చూపిస్తున్నాం కాబట్టి తెలిసిపోయి ఉంటుంది అప్పుడే.
నేను మెయిన్ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అయితే అనుకోకండి. మెయిన్ లేడీస్కి మనకు కొంచెం వర్క్ విషయంగా కానీ, ఇంట్లో మనం ఎన్నో ఇబ్బందులు పడుతుంటాం, అన్ని పనులు చేసుకునే వాళ్ళ లేడీస్కి ఇది ఒక మంచి బెనిఫిట్ అని చెప్పుకోవాలండి చాలా వరకు అయితే. మీరందరూ దేవుడి సామాన్లు ఆల్మోస్ట్ ఇప్పుడు తక్కువ పెట్టే వాళ్ళైతే ఎవరు ఉండరు, అన్నీ రాగి వెండి యూస్ చేసే వాళ్ళే ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి నేనైతే ఇవేనండి యూస్ చేసేది. నాకు ఇవి కడగడానికి ఏమో అనిపించేది. చూడండి, ఇది ఇక్కడ చూడండి, కాపర్లో ఉండే రెడ్నెస్ అంతా ఎట్లా గలీజ్గా ఉన్నాయి చూడండి. చూడండి మీరే చూడండి. ఇదంతా మనం ఎంత కడిగినా కానీ మనకి ఇది కనపడదు, కానీ దీంట్లో కనిపిస్తుంది. ఒక యాసిడ్ పోస్తే ఎంత ఎలా వస్తుందో అలా కనిపిస్తుంది చూడండి. ఓ ఏమో చాలా పవరే, కానీ మన చేతులకైతే ఏం కాలేదండి. చూడండి నా చేతులకి ఏం అసలు రెడ్డిష్ కానీ ఎక్కడ అవ్వలేదు చూడండి.
ఇది చూడండి ఎంత బ్లాకిష్గా ఉందో. ఇది వైట్ అయిపోతుంది చూడండి ఇప్పుడు.
ప్రతి ఒక్కటి నేను మీకు క్లీన్ చేసి నేను చూపిస్తాను చూడండి. ఇంకా లోపలైతే ఇంకా ఉంది. ఇది రుద్దే కొద్దీ ఇంకా రెడ్డిష్ అనేది వస్తూనే ఉందండి. మా గుడ్డి దానికేమో డ్యాన్స్ క్లాస్కి టైం అయిపోతుంది, మా డ్యాన్స్ క్లాస్కి డ్యాన్స్ స్కూల్ నుంచి వచ్చింది, డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాలి అని అంటుంది.
స్నానానికి వెళ్ళాలి.
నేనే పట్టుగా పట్టుకున్నా, అరే మన వాళ్ళకి ఫస్ట్ ఈ వీడియో చేసి చూపించాలి, అందరికీ యూజ్ ఉంటుంది అనేసి. అందుకోసమే ఆగింది నా బిడ్డ కాసేపు. చూడండి ఎంత చూడండి ఎంత వస్తుందో చూడండి, షింకులో చూడండి
ఇక్కడ చూడండి ఎంత వస్తుందో. అసలు నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వస్తుందని. సబీనాతో రుద్దా కూడా ఇంత రాదేమో.
ఎంత చూడండి, సూపర్.
నిజంగా మిరాకిల్ అండి ఇదైతే మాత్రం. యాసిడ్ వేస్తే మాత్రం మొత్తం ఇదేంటి కాలిపోతాయి, కానీ మనకేమో ఇది మాత్రం మంచి సూపర్ సూపర్ సూపర్, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఉండేవి కూడా పోతాయి.
ఈ కాపర్ గ్లాస్ అయితే ఈ లోపలైతే ఎంత డర్టీగా నల్లగా ఉండిందో అండి, అసలు ఎంత బ్లాకిష్గా ఉండిందో అలాంటిది చూడండి ఎంత నీట్గా ఎంత క్లీన్గా అసలు కొత్త గ్లాస్ కొన్నట్టుంది కదా, చాలా బాగుంది కదా. మీరైతే ఆలస్యం చేయకుండా ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తారు, ఇది చూసాక కూడా ప్రోడక్ట్ అయితే కొనేసేయండి. నేను ఆ ప్రోడక్ట్ మీకు మళ్ళీ జూమ్ చేసి చూపిస్తాను, తీసేసుకోండి, ఓకేనా. నేనైతే అమెజాన్లో పర్చేస్ చేశాను. వీళ్ళది హ్యాపీస్ట్ క్లీనర్ది మాత్రం వీళ్ళలో చాలా ఉన్నాయండి. వాష్రూమ్ ట్యాప్స్ క్లీనింగ్కి, మన డిష్ వాషర్స్ కూడా ఉన్నాయి, హ్యాండ్ వాష్ ఉన్నాయి, చాలా అయితే ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయి. చూడండి హ్యాపీస్ట్ క్లీనర్ స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరైతే వెంటనే పర్చేస్ చేసేసుకోండి, ఓకేనా. ఇది మనం కాపరే కాదు చూడండి, ఇది మనం దీపాలకు యూజ్ చేసేది. ఇది కూడా ఎంత క్లీన్ అయిపోయింది చూడండి. నేను ఇవి దీనికి కూడా యూజ్ అవుతుందా అని అడిగా, కానీ చూసాను దాంట్లో కింద కామెంట్స్ చూసాను. అయితే ఇది దీపాలకు కూడా చాలా ఎంత బాగా చూడండి ఎంత నీట్గా పోయిందో కదా. Super product. మీరు మాత్రం లేట్ చేయకండి దయచేసి, నేనైతే లేట్ చేశాను, మీరు మాత్రం లేట్ చేయకండి. డిష్ వాషర్ కూడా చాలా బాగుంది, అది కూడా నేను ఆర్డర్ పెడుతున్నాను, అది వచ్చాక కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. చూడండి ఇప్పుడే షాప్ నుంచి తీసుకొచ్చి మనం కొత్తగా కొనుక్కొని వచ్చిన వాటిలాగా ఎంత బాగా మెరిసిపోతున్నాయి చూడండి. ఇప్పుడు అందులో వచ్చేది ఏంటంటే శ్రావణ మాసం, అప్పుడు అందులో వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. మనకేంటంటే అక్కడ ఇక్కడ హడావిడిలో మనకు పూజలు చేసుకుంటూ దేవుడి సామాన్లు కడగాలంటే చాలా కష్టం అయిపోద్ది. మీరైతే నిజంగా లేట్ చేయకండి, ఈ టైంలో మనకు బాగా యూస్ఫుల్ అండి ఇది నిజంగా. నా హ్యాండ్స్ కూడా చూడండి ఎక్కడ బ్లాక్నెస్ కానీ ఎక్కడ ఏం అవ్వలేదు, చాలా బాగుంది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ప్రతి లేడీస్కి యూజ్ అవుతుందండి. దయచేసి ఇదైతే కనుక పర్చేస్ చేసుకొని మనకు ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అయ్యే వరకు ఓన్లీ మనకు 5 మినిట్స్లో అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది. మనకున్న ఈ బిజీ షెడ్యూల్లో మనకి ఈజీగా ఉండేది ఇది ఒక్కటే అండి. హ్యాపీస్ట్ వాళ్ళదే చాలా మంచి ప్రోడక్ట్ అయితే రిలీజ్ చేశారండి. నిజంగా హ్యాట్సప్ అని చెప్పుకోవచ్చు, నిజంగా చాలా బాగుందండి. Thank you happiest, చాలా బాగుంది, మీరు కూడా యూజ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోకండి ప్లీజ్. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి 10 మందికి రీచ్ అవుతుంది. మీరు ఇచ్చే ఒక కామెంట్ వల్ల నాకు ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. మీరు ఇంకొకటి, ఇది ఈ వీడియో చూశాక ఎంతమంది వీడియో చూశారు, ఎంతమంది పర్చేస్ చేశారు అనేది నాకు ఒకసారి కామెంట్ పెట్టేయండి, ఓకేనా. బాయ్ మావా, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్ బాయ్ మావా, అందరికీ ఇదేంటి వారాహి నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఎవరైతే వారాహి నవరాత్రులు దేవుడి పూజ చేసుకుంటున్నారో అందరికీ అమ్మ వారాహిదేవి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you YouTube, my YouTube family. Bye friends. అండి దేవుడి విగ్రహాల దగ్గర ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు తొందరగా ఫాస్ట్గా పని అయిపోద్ది. చూడండి ఎంత క్లీన్గా ఎంత నీట్గా ఉందో చూడండి, బాగుంది కదా.